Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం వీర్య స్తంభనకు అంటే వీర్యం పడకుండా ఎక్కువ సమయం చేయడానికి ఇన్స్టెంట్గా పనిచేసే ఒక చిట్కా గురించి నేను చెప్తాను. అంటే చాలా మంది కూడా చాలా రోజులు మెడిసిన్ వాడితేనే sheegraskalanam కాకుండా ఉంటుంది అని అనుకుంటుంటాం, అది కూడా వాస్తవమే. బట్ కొంతమందికి ఇన్స్టెంట్గా అంటే ఇలాంటి సమస్యలు లేకుండా ఎప్పుడో ఒకసారి అకేషనల్గా ఇలాంటి సమస్యలు వచ్చే వాళ్ళకు ఇన్స్టెంట్గా టైమింగ్ పెరగడానికి, వీర్య స్తంభాన్ని ఎక్కువసేపు ఉంచడానికి, వీర్యం త్వరగా పడుకోకుండా ఉంచడానికి ఒక సులువైన చిట్కా చెప్తాను. ఈ చిట్కాను మీరు ఎలా వాడాలి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలన్నది గురించి మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన వెంపలి చెట్టు యొక్క వేరు. వెంపలి చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలుసు, అందరం చూస్తూనే ఉంటాము. కాకపోతే నేను వీడియో కూడా చూపిస్తుంటాను మీకు. ఈ వెంపలి చెట్టు యొక్క వేరును తీసుకొని వచ్చి దానిలో ఒక చిటికెడంతా వెలిగారం వేయండి. ఓకేనా? ఒక చిటికెడంతా వెలిగారం వేయండి. వెంపలి చెట్టు వేరును తీసుకొచ్చి దాన్ని వెంపలి వేరును కొంచెం మెత్తగా దంచి దాంట్లో కొద్దిగా వెలిగారం వేసి మళ్ళీ కొంచెం దంచండి. దంచి చిన్న కుంకుడుకాయ గింజంతా తీసుకోండి. దాన్ని చిన్న కుంకుడుకాయ గింజంతా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక రేగ్గాయ, అంటే గంగరేగ్గాయలు ఉంటాయి కదా, ఒక రేగ్గాయ తీసుకొని దాన్ని సగానికి కట్ చేసి అందులో ఉన్నటువంటి గింజను తీసేయండి. ఆ గింజను తీసేసి ఆ గింజ ప్లేస్లో ఇప్పుడు చెప్పినటువంటి ఈ ముద్దను పెట్టండి. ఓకేనా? గంగరేగ్గాయ తీసుకొని సగానికి చేసి ఆ గింజను తీసేసి ఆ గింజ ప్లేస్లో ఇప్పుడు ఈ చెప్పిన ఈ ముద్దను పెట్టండి. పెట్టుకొని దీన్ని కొద్ది కొద్దిగా నములుతూ బుగ్గన పెట్టేసుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు. ఓకేనా? అది మీరు బుగ్గకు పెట్టుకొని నములుతున్నంత వరకు మీకు అంగం గట్టి పడుతూనే ఉంటుంది, వీర్యం పడకుండా. ఓకేనా? మీకు వద్దు అనుకుంటే దాన్ని తీసేసినా, నవిలి మొత్తం మింగేసినా వీర్యం స్ఖలనం అయిపోతుంది, అంగం కూడా మెత్తబడిపోతూ ఉంటుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు. ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పకుండా దీనివల్ల మంచి ప్రయత్నం అయితే అంటే మంచి ఫలితం అయితే పొందుతారు. ఎందుకంటే నేను చెప్పే ప్రతి చిట్కా కూడా తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటేనే నేను వెతికి మరీ చెప్తూ ఉంటానని కూడా చెప్పడం జరిగింది. నేను చెప్పిన ప్రతి చిట్కా ఎంతో మంది వాడి, ఎన్నో రకాల చిట్కాలను వాడి ఫలితం పొంది మాకు మళ్ళీ రిజల్ట్ బాగుందని చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఓకేనా? అయితే చేయడానికి, వినడానికి, ఆలోచించడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ వాటి యొక్క ప్రభావం అనేది శరీరం మీద ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా ప్రయత్నించండి. ఎక్కువ టైం కావాలనుకున్న వాళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారంటే వయాగ్రాలు అలాంటి వాడి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతూ ఉంటారు. ఇలాంటి గురి కాకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి టైమింగ్ కోసం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను ఫాలో అయితే కనుక మనం అనుకునేది సాధించవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. కానీ దీర్ఘకాలికంగా సమస్యలు ఉన్న వాళ్ళు కానివ్వండి, చాలా రోజుల నుంచి ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు వెంటనే ఫలితం చూపించకపోయినా కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల కొంత ఫలితాన్ని అయితే చూపిస్తాయి అవి. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉంటే కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరమే.
ప్రతి సమస్యను మనము అన్ని కూడా చిట్కాలతో క్యూర్ చేయలేము. కొంతమందికి క్యూర్ అవుతాయి, కొంతమంది సమస్య స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళు దీని నుంచి త్వరగా బయటపడతారు. సమస్య తీవ్రంగా చాలా రోజులతో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. చాలా మంది ఎందుకు ఈ చిట్కాలు చెప్పడం, ట్రీట్మెంట్ తీసుకోవాలి ఎందుకు అడుగుతున్నా అంటే చాలా మందికి చిట్కాలు యూజ్ చేయడం చాలా సులువే, కానీ ఒకవేళ సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి సందర్భాల్లో కూడా మాకు ఎంతో మందికి మేము సజెస్ట్ చేస్తున్నాం కాబట్టి చాలా మంది ధైర్యంగా మాకు ఫోన్ చేసి వాళ్ళ సమస్య గురించి తెలియజేసి మెడిసిన్స్ వాడుకుంటూ సలహాలు తీసుకుంటూ ఆ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎలాంటి బ్యాడ్ మెంటాలిటీ తోటి ఆలోచించకండి. సమస్యలు చెప్పాలి, చిట్కాలు చెప్పాలి, అవసరమైన ట్రీట్మెంట్ కూడా చెప్పాల్సిన బాధ్యత యాజ్ ఏ డాక్టర్గా మాకు ఉంటుంది. కాబట్టి ప్రతిదాన్ని సానుకూలంగా మీరు ఆలోచించండి. సో ఇలాంటి సమస్య కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నా ఛానల్ కలిగిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.